అందరికీ హాయ్. మళ్ళీ మా నాయి బ్రాహ్మణ కేశఖండనం తరపున అందరం కలిసి ఘనంగా గట్టు మీద దావత్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మంట ఎందుకు పెట్టిండ్రు అనుకుంటున్నారా? ఈ ఆట యొక్క కాలు తలకే నేను మా నాగరాజు బాయ్ ఇద్దరం కలిసి కాల్చడం అయితే జరిగింది.
सलाम रॉकी भाई, सलाम रॉकी भाई, सलाम रॉकी भाई, सलाम रॉकी भाई, इलाका तेरा भाई, तू है सबका भाई।
ఫోటో తీయద్దు ప్లీజ్. అరే అందరిని తెలుసు, నీ ఒక్కనునా? వద్దు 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 నాకు.
సౌందర్యలహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపిరి.
సార్ ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఒక నిమిషం, మీరు ఇప్పుడు రాఘవేంద్ర గారా నవీనా మీరు?
బాబాయ్ బాబాయ్.
అందరి పొత్తులో వచ్చేసి ఒక పదహారు వేల దాకా వసూలైంది. దాంట్లో ఒక తొమ్మిది వేలు పెట్టి ఏట తీసుకోవడం జరిగింది. పన్నెండు కేజీలు మటను, మూడు కేజీల బోటి రావడం జరిగింది. ఒక ఐదు కేజీల చికెన్ కూడా ఎక్స్ట్రా తెప్పించిండ్రు. మా రామకృష్ణ బాబాయ్, మా బావ నాగరాజు ఇద్దరు కలిసి గిన్నెలు మొత్తం అయితే కడిగిండ్రు ఫ్రెండ్స్. ఐదు కేజీల బగారా రైస్ కూడా చేసుకున్నాం. ఇక్కడ ఆరెంజ్ కలర్ డ్రెస్లో కనబడుతున్న వ్యక్తి మా బావ ఫ్రెండ్స్. ఇతను వీడియోలో పడడం కోసం మాత్రమే పని చేస్తాడు ఫ్రెండ్స్, లేకపోతే పనికి యాడ్ చేయడు ఫ్రెండ్స్.
హే టీనా మేరీ మీనా, మా ఇంట్లో దావతుందే నువ్వు అన్నా.
నీ తాటికల్లు వస్తా పీనా, నా నంచుకి పొట్టి కూరగానా. ఏ డైనా మేరీ సోనా, చార్ వోడ్కా చుక్కల్ మార్నా, దాని స్టఫ్ కి నల్లి బొక్కలేనా.
నమాజ్ అయితే చాలా అయిపోయినాక వచ్చింది తిననీకే. అంతలో మా నరేష్ అన్న చికెన్ ఫ్రై, మటను, బోటి, ఐదు కేజీల అన్నం ఒక్కడే వండిండు. చాలా అంటే చాలా అద్భుతంగా చేసిన వంటలు మాత్రం.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
ఇక్కడ కనబడుతున్న కండ్లద్దాల పెద్ద మనిషి గొప్ప గొప్ప సినిమాలో నటించడం జరిగింది. తెలుగోడు, ఒసేయ్ రాములమ్మ, రాయలసీమ రామన్న చౌదరి వంటి ఎన్నో సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేశాడు. మందు తాగని వాళ్ళకి మాత్రం అయితే సపరేట్గా పదహారు వందలు పెట్టి ఒక బబుల్ చెట్టు అయితే తెప్పించుకున్నాం.
రాక రాక నీకై వచ్చి పొన్న మట్టి చిన్నది ఇచ్చే, కౌగిలింత బతుకున వచ్చే సుఖమనుకో.
ఇక్కడ కనబడుతున్న మా రాజీ, మా అంజుబాబాయ్ మాత్రమే ఈ ప్రోగ్రామ్కి మెయిన్ క్యాండిడేట్స్. వీళ్ళు లేకపోతే ఈ దావత్ ఇంత మంచిగా జరిగేది కాదేమో.
మమకారమన్నది లేనింటికి మా లక్ష్మి ఏనాడు రానే రాదు. ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బతుకసలు బతుకే కాదు. విడిపోయి కూడే వేళ భారాలే తీరేను, దూరాన నావే నాడో తీరాన్ని చేరేను.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగేస్తా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమేనాడు తీరనిది. నేనున్నా ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది. క్వార్టరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది. మాటలు బొత్తిగా రానోడి చేత పాటలు పాడిస్తుంది. దీనిని మించిన స్వర్గమన్నది స్వర్గంలో కూడా ఉండదన్నది. చీర కట్టిన చిలకలాగా చిల్డు బీరు పొంగి పొరల కన్ను కొట్టి పిలవగానే మనసు ఎగిరే. జింగిడి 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 జింగిడి. హే పిరికోడికైనా ధైర్యం వస్తది, పేదోడికైనా పండగ.
లక్ష్మి ఏనాడు రానే రాదు, ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బతుకసలు బతుకే కాదు. విడిపోయి కూడే వేళ భారాలే తీరేను, దూరాన నావే నాడో తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగేస్తా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధం.